యాక్చువల్గా జరిగిన విషయం ఆయన చెప్పింది ఏంటంటే, ఏదైతే వారు అక్కడికి వెళ్ళినప్పుడు పొద్దున ఉదయం 9 గంటలకు 8 గంటలకు వెళ్ళారట. వెళ్తే ఇక్కడ వాళ్ళు వారు అర్చకులు లేరు, యాక్చువల్గా లేరని వాళ్ళ అన్నగారు చెప్పారు. చెప్పినప్పుడు వీళ్ళు అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ అన్నగారితో కొద్దిగా వాగ్వాదం జరిగిందంట. అసలు చాలాసేపు అయింది వచ్చి, అసలు ఉన్నారా లేదా అంటే పడుకొని ఉన్నారని చెప్పారు. ఈ సమయంలో పడుకోవడం ఏంటి, ఇది దేవాలయ ప్రాంతం, మరి తర్వాత ఈ అర్చకుడు అయితే పడుకుంటాడా అని చెప్పి వీళ్ళు కొద్దిగా వాగ్వాదం చేస్తే ఎక్కడున్నాడు చెప్పండి అంటే పైన పడుకున్నాను, బిల్డింగ్ పైన రూమ్లో ఉన్నాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ వీరు చూడరని ఒక సంఘటన చూసామని వారు చెప్పారు. అప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనలో వీరు ఆ డోర్ని తోశారట. అంటే డోర్ని నాక్ చేసే టైంలో డోర్ని తోసేసరికి ఆ డోర్ ఓపెన్ అయిపోయింది. వీరికి అక్కడ ఆ సంఘటన చూసాగానే వీళ్ళు కోపోద్రేకులై ఒక అర్చకుడు అయి ఉండి నువ్వు ఇలా చేస్తావా అని చెప్పేసి అతన్ని ఇది చేస్తుంటే వారు వీరి మీదకి ఆ ఫోన్ లాక్కోవడానికి వారించడం జరిగింది. ఇద్దరి మధ్య తోపులాట జరిగింది.
ఇప్పుడు ఆయన చెప్పింది ఎంతవరకు వాస్తవం అని మేము నమ్మాలి?
అయితే అక్కడికి వస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏదైనా కానీ అసాంఘిక కార్యక్రమం అని అనుకుందాం, మీరు అదేంటో ప్రస్తావించట్లేదు. కానీ మీరు అన్నట్టు అది అసాంఘిక కార్యకలాపాలు ఆయన చేస్తున్నా గానీ ఎటువంటి ఆధారాలు లేవు, మనం నమ్మడానికి కూడా ఇక్కడ ఎటువంటి ఆస్కారం లేదు.
మీకన్నా ముందు ఫస్ట్ నేను ప్రశ్న వేశాను అదే అతనికి. అతను నా దగ్గర 15 సెకండ్ల వీడియో ఏదో ఉన్నట్టుగా చెప్తున్నాడు. అంటే అందరూ వీడియో అంటే ఒక ఇద్దరు వెళ్ళలేదు అక్కడ, 20 మంది వెళ్ళారు. 20 మంది వెళ్ళినప్పుడు ఆ సందులో ఒక నలుగురు ఐదుగురు పట్టేంత గ్యాప్ ఉందని చెప్తున్నారు. సరే మరి నేను కూడా మీలాగే స్పందించాను ఫస్ట్, బాబు మరి నువ్వు వెళ్ళావు, మరి నీ మీద కేసు పెట్టడని చెప్పి నువ్వు ఇలా చెప్తున్నావు కదా అని మేము అనుకుంటాం ఖచ్చితంగా, కాబట్టి నువ్వు క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము అడిగితే అతను క్లారిటీ ఏమి ఇచ్చాడంటే, నేను ఒక్కడిని చెప్తే తప్పు అనుకోవచ్చు, ఎవరైతే ఆయన నా ఫోన్ లాక్కోవడానికి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు, యాక్చువల్గా నా పైకి ఎగిరాడు, మేము తోపులాట్లో ఏం చేసినట్టే దండం పెడతా నాకు అవి వీడియోలు బయట పెట్టకండి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నట్టుగా వారు చెప్పడం జరిగింది. అందుకే అతను కింద కూర్చున్నాడు, నేను పైన కూర్చున్నాను.
కానీ మీరు ఎలా నమ్మగలిగారు?
నేను నమ్మడం అంటే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కూడా చూడడం కూడా జరిగింది.